హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ సినిమా, సంగీత మరియు ఎంటర్టైన్మెంట్ కోసం వన్ స్టాప్ డెస్టినేషన్. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఒక స్పెషల్ టాపిక్ గురించి. అది కూడా మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ మూవీ విశ్వంభర నుండి వచ్చిన ఫస్ట్ సింగిల్ రామా రామా పాట గురించి. ఈ వీడియోలో ఈ పాట యొక్క పూర్తి విశ్లేషణ, దాని సంగీతం, సాహిత్యం, దృశ్య భావం మరియు ఈ గీతం ఎందుకు అందరి హృదయాలను ఆకర్షిస్తుందో చూద్దాం. కాబట్టి వీడియోని ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి కొత్త వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి. సరే, మరి విషయంలోకి వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమా గురించి ఇప్పటికే ఎంతో హైప్ నడుస్తోంది. ఈ సోషియో ఫ్యాంటసీ డ్రామా సినిమాని డైరెక్టర్ వశిష్ఠ గారు తెరకెక్కిస్తున్నారు. మూవీ UV creation బ్యానర్స్లో నిర్మిస్తున్నారు. ఈ సినిమా మొదటి సింగిల్ రామరామ హనుమ జయంతి సందర్భంగా ఏప్రిల్ 12, 2025 అంటే ఈ రోజు విడుదలైంది. మరియు ఈ పాట అందరినీ ఆకట్టుకుంది. ఈ గీతం ఒక భక్తి రస ప్రధానమైన పాట. హనుమంతుడి శ్రీరామ భక్తుని, శ్రీరామ గొప్పతనాన్ని చాటి చెప్పేలా రూపొందించబడింది. ముందుగా ఈ పాట యొక్క సంగీతం గురించి మాట్లాడుకోవాలి మనం. ఈ గీతానికి సంగీత దర్శకుడు ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి గారు. కీరవాణి గారి సంగీతం ఎప్పుడూ ఒక విశిష్టమైన భావోద్వేగాన్ని తీసుకొస్తుంది. మరియు ఈ రామారామ పాటలో కూడా అదే జరిగింది. ఈ గీతం ఒక దివ్యమైన శక్తిని, భక్తి భావాన్ని ప్రతిబింబిస్తుంది. పాట మొదలైనప్పుడు సాఫ్ట్గా ప్రారంభమై క్రమంగా ఉద్వేగంతో నిండిన సంగీతం మనల్ని శ్రీరామ సన్నిధిలోకి తీసుకెళ్ళిపోతుంది. సింఫనీ లాంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్, హార్మోనియం, మృదంగం మరియు ఫ్లూట్ వంటి సాంప్రదాయ వాయిద్యాలు ఈ పాటకి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని జోడించాయి. కీరవాణి గారు ఈ గీతంలో సంగీతంతో పాటు భావోద్వేగాన్ని అద్భుతంగా మేళవించారు. ఇది ప్రతి శ్రోత హృదయాన్ని తాకుతుంది. ఇక సాహిత్యం గురించి చెప్పాలంటే ఈ పాటకి లిరిక్స్ రాసిన వారు ప్రముఖ రచయిత సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి గారు. రామజోగయ్య గారి సాహిత్యం ఎప్పుడూ ఒక పదునైన భావాన్ని, లోతైన అర్థాన్ని కలిగి ఉంటుంది. రామరామ పాటలో కూడా ఆయన శ్రీరాముడి గుణగణాలను, హనుమంతుడి భక్తిని అత్యంత కవితాత్మకంగా చిత్రీకరించారు.
పాటలోని ప్రతి లైన్ ఒక భక్తిరస ధారలా ప్రవహిస్తుంది. ఉదాహరణకి జై శ్రీరామ్ అనే శబ్దం పాటలో పదే పదే వినిపిస్తూ శ్రోతల్లో ఒక ఉత్సాహాన్ని, భక్తి భావాన్ని రేకెత్తిస్తుంది. సాహిత్యంలో శ్రీరాముడు మరియు సీతమ్మ యొక్క దివ్య సంబంధం, హనుమంతుడి అచంచలమైన భక్తి అద్భుతంగా వర్ణించబడ్డాయి. ఇప్పుడు ఈ పాట యొక్క గాయకుల గురించి మాట్లాడుకోవాలి మనం. ఈ గీతాన్ని శంకర్ మహాదేవన్ గారు మరియు లిప్సికా గారు ఆలపించారు. శంకర్ మహాదేవన్ గారి గాత్రం ఈ పాటకి ఒక దివ్యమైన శక్తిని తీసుకొచ్చింది. ఆయన గొంతులో ఉన్న ఉద్వేగం, భక్తిభావం ఈ గీతాన్ని మరింత ఎత్తుకు తీసుకెళ్లాయి. మరోవైపు లిప్సికా గారి స్వరం పాటకి ఒక సౌమ్యమైన ఆధ్యాత్మిక స్పర్శని జోడించింది. ఈ ఇద్దరి కాంబినేషన్ ఈ పాటను ఒక మాస్టర్ పీస్‌గా మార్చేసింది. పాటలో శంకర్ గారి శక్తివంతమైన రెండిషన్, లిప్సికా గారి సాఫ్ట్ టోన్‌లు ఒక ఖచ్చితమైన బ్యాలెన్స్‌ని సృష్టించాయి. ఇక ఈ పాట యొక్క విజువల్ ఎలిమెంట్స్ గురించి చెప్పాలంటే, గీతం శ్రీరామ సీత కళ్యాణం ఉత్సవాన్ని నేపథ్యంగా చిత్రీకరించబడింది. ఈ సన్నివేశంలో చిరంజీవి గారు ఒక హనుమ భక్తుడిగా కనిపిస్తున్నారు. మరియు ఆయన చుట్టూ హనుమంతుడి వేషాలలో ఉన్న చిన్నారులు కనిపిస్తున్నారు. ఈ దృశ్యం చాలా గ్రాండ్‌గా, రంగురంగులుగా ఉంటుంది. సో, సెట్ డిజైన్, కాస్ట్యూమ్స్ మరియు సినిమాటోగ్రఫీ అన్నీ కలిపి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. చోటా కె నాయుడు గారి సినిమాటోగ్రఫీ ఈ పాటకి ఒక విజువల్ ట్రీట్‌ని అందిస్తుంది. పాటలోని ప్రతి ఫ్రేమ్ శ్రీరాముడి గొప్పతనాన్ని, హనుమంతుడి భక్తిని సూచిస్తూ ఉంటుంది. చిరంజీవి గారి స్క్రీన్ ప్రెజెన్స్ గురించి చెప్పకపోతే ఈ విశ్లేషణ అసలు పూర్తి కాదు. ఈ పాటలో చిరంజీవి గారు తన నటన, డాన్స్ మరియు ఎక్స్‌ప్రెషన్స్‌తో ఇరగదీసి అదరగొట్టేశారు. ఆయన గ్రేస్‌ఫుల్ డాన్స్ మూమెంట్స్, భక్తి భావంతో నిండిన ఎక్స్‌ప్రెషన్స్ పాటకి ఒక జీవం పోశాయి. ఈ పాటలో చిరంజీవి గారు ఒక హనుమ భక్తుడిగా కనిపిస్తూ శ్రీరాముడి పట్ల తన భక్తిని అద్భుతంగా చూపించారు. ఆయన చలనాలు, భావోద్వేగం ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తాయి. ఈ పాట యొక్క నేపథ్యం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. 'విశ్వంభర' సినిమా ఒక సోషియో ఫ్యాంటసీ డ్రామాగా రూపొందుతోంది. మరియు ఈ పాట సినిమా యొక్క థీమ్‌ని కొంతవరకు సూచిస్తుంది. శ్రీరాముడు మరియు హనుమంతుడి సంబంధం ఈ సినిమాలో కీలకమైన అంశంగా కనిపిస్తోంది. ఈ పాట ద్వారా డైరెక్టర్ వశిష్ఠ గారు సినిమా యొక్క ఆధ్యాత్మిక భావాన్ని, సాంస్కృతిక విలువల్ని పరిచయం చేశారు. ఈ గీతం హనుమాన్ జయంతి సందర్భంగా విడుదల కావడం కూడా దీని ప్రాముఖ్యతని మరింత పెంచింది. ఇక్కడ మనం ఇంకొక ఆసక్తికర విషయం మాట్లాడుకోవాలి. అదేంటంటే ఈ పాట విడుదలకి ముందు Vishwambhara team హైదరాబాద్‌లోని శ్రీ కర్మం ఘాట్ హనుమాన్ ఆలయాన్ని సందర్శించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ విషయం సినిమా టీం యొక్క భక్తి భావాన్ని, సాంస్కృతిక విలువల పట్ల గౌరవాన్ని చూపిస్తుంది. ఈ సంఘటన ఈ పాటకి మరింత ఆధ్యాత్మిక విలువని జోడించింది. ఈ పాట యొక్క రిలీజ్ టైమింగ్ కూడా చాలా స్పెషల్. హనుమాన్ జయంతి సందర్భంగా విడుదలైన ఈ గీతం భక్తులకి ఒక ఆధ్యాత్మిక బహుమానంగా నిలిచింది. సోషల్ మీడియాలో ఈ పాట గురించి అభిమానులు ఎంతో ఉత్సాహంగా మాట్లాడుకుంటున్నారు. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఈ పాటని జై శ్రీరామ్ అంటూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ గీతం సినిమాకి ఒక గొప్ప ఓపెనింగ్‌గా నిలిచింది. మరియు Vishwambhara సినిమాపై అంచనాల్ని మరింత పెంచింది. ఇక ఈ సినిమా గురించి కొంచెం మాట్లాడుకుందాం మనం. సో, విశ్వంభరలో చిరంజీవి గారితో పాటు త్రిష, ఆషికా రంగనాథన్, కునాల్ కపూర్ వంటి నటులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా ఒక భారీ బడ్జెట్‌తో తెరకెక్కుతోంది. మరియు విజువల్ ఎఫెక్ట్స్, సినిమాటోగ్రఫీ మరియు ప్రొడక్షన్ డిజైన్‌లో అత్యున్నత ప్రమాణాలని అందుకుంటుంది. 'రామరామ' పాట ఈ సినిమా యొక్క గ్రాండ్ విజన్ని ఒక చిన్న ఝలక్ లాగా చూపించింది. ఈ పాట యొక్క ఇంపాక్ట్ గురించి చెప్పాలంటే ఇది కేవలం ఒక సినిమా పాటగా కాకుండా ఒక ఆధ్యాత్మిక అనుభవంగా నిలిచింది. ఈ గీతం శ్రీరామ భక్తులకి, హనుమంతుడి అభిమానులకి ఒక గొప్ప ట్రీట్. ఈ పాటని విన్నప్పుడు మనసు ఒక దివ్యమైన శాంతితో నిండిపోతోంది. ఈ గీతం సినిమా యొక్క కథలో ఎలాంటి పాత్ర పోషిస్తుందో తెలియాలంటే మనం సినిమా విడుదల కోసం వెయిట్ చేయాల్సిందే. కానీ ఈ పాట సినిమా యొక్క ఆత్మని సూచిస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. సో, ఇది ఫ్రెండ్స్ Vishwambhara సినిమా నుండి 'రామరామ' పాట గురించి పూర్తి విశ్లేషణ నేను మీకు మొత్తం క్లియర్‌గా చెప్పేశాను. ఈ పాట యొక్క సంగీతం, సాహిత్యం, విజువల్స్ మరియు చిరంజీవి గారి స్క్రీన్ ప్రెజెన్స్ అన్నీ కలిసి ఒక అద్భుతమైన అనుభవాన్ని అందించేశాయని చెప్పాలి. మీకు ఈ పాట గురించి ఏమనిపిస్తుంది? మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కమెంట్స్‌లో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై శ్రీరామ్. Take care. Bye bye.